హలో అండి, welcome to Subbu's kitchen. ఈరోజు వీడియోలో వంకాయ కర్రీ ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. చాలా ఈజీగా సింపుల్గా చేసేసుకోవచ్చు, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. వంకాయ అంటే ఇష్టం లేని వాళ్ళు కూడా ఇష్టంగా తింటారు. తప్పకుండా ఒకసారి ఇంట్లో మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో తప్పకుండా కమెంట్ చేయండి. ఎలా చేసుకోవాలో చూద్దాము. ముందుగా నేనైతే ఒక అర కేజీ వరకు వంకాయలను తీసుకొని ఇలా శుభ్రంగా కడిగేసి పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఒక గిన్నెలోకి వాటర్ తీసుకొని అందులో ఒక స్పూన్ వరకు సాల్ట్ వేసుకోవాలి. మనం కట్ చేసుకున్న వంకాయ ముక్కల్ని ఇలా సాల్ట్ వాటర్లోకి వేసుకుని ఒకసారి ఇలా బాగా కలిపేసుకోవాలి. ఇలా సాల్ట్ వాటర్లో వేసుకోవడం వల్ల వంకాయ ముక్క అనేది కలర్ మారకుండా అలానే చేదు రాకుండా కూర టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఒక కళాయి పెట్టేసుకొని అందులోకి 4 స్పూన్ల వరకు ఆయిల్ వేసేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక స్పూన్ వరకు పోపు దినుసులు ఇలా వేసేసుకొని అవి కూడా ఫ్రై అయిపోయిన తర్వాత ఒక పెద్ద సైజు ఉల్లిపాయని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. అలానే ఒక కరివేపాకు రెమ్మ, అలానే హాఫ్ టీ స్పూన్ వరకు పసుపు వేసుకొని ఒకసారి ఇలా కలిసిపోయేలాగా బాగా కలిపేసి ఉల్లిపాయలు మెత్తబడేంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఈలోపు మనము వాటర్లో వేసి పెట్టుకున్న వంకాయ ముక్కల్ని వాటరు అస్సలు రాకుండా ఇలా తీసేసి ఒక ప్లేట్లోకి అయితే పెట్టుకొని పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు మనకి ఉల్లిపాయ ముక్కలు మెత్తబడిపోయినాయి లేదో ఒకసారి చూద్దాము. చూసారు కదా, ఉల్లిపాయలు అయితే మెత్తబడిపోయినాయి. ఇప్పుడు ఇందులోకి మనం ప్లేట్లోకి తీసి పెట్టుకున్న వంకాయ ముక్కల్ని ఇలా వేసేసుకొని అందులోకి సరిపడా సాల్ట్ని అయితే వేసేసుకుందాము. నేను ఒక టీ స్పూన్ వరకు సాల్ట్ని వేసుకున్నాను. ఇలా సాల్ట్ వేసుకుని ఒకసారి బాగా కలిపేసుకున్న తర్వాత మూత పెట్టేసి ఒక 2 నిమిషాల వరకు మగ్గించుకుంటే సరిపోతుంది. చూసారు కదా, ఇలా మూత పెట్టేసి 2 నిమిషాలు మగ్గించుకుందాము. 2 నిమిషాల తర్వాత ఒకసారి కలిపేసుకుందాము. చూసారా, వంకాయ ముక్కలు అనేవి కొంచెం మెత్తగా మగ్గిపోయినాయి కదా. ఇప్పుడు మూత పెట్టేసి మళ్ళీ 2 నిమిషాల వరకు మగ్గించుకోవాలి. ఈ ముక్కలు మగ్గేలోపు మనము పచ్చిమిర్చి పేస్ట్ని తయారు చేసుకుందాము. నేనైతే కూర కోసం 6 పచ్చిమిర్చిని తీసుకున్నాను. మీ కారానికి తగ్గట్టు మీరు తీసుకోండి. ఇలా పచ్చిమిర్చి ముక్కల్ని కట్ చేసి వేసేసుకోవాలి. ఇందులోకి ఒక చిన్న అల్లం ముక్కని ఇలా ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. అలానే 6-7 వెల్లుల్లి రెబ్బలు వేసుకున్న తర్వాత ఇలా మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. ఇలా పేస్ట్ చేసుకున్న తర్వాత మనం ముక్కలు ఎలా ఉన్నాయో చూసేద్దాము. చూసారు కదా, ముక్కలు అయితే బాగా మగ్గిపోయినాయి. ఇప్పుడు పచ్చిమిర్చి పేస్ట్ను కూడా వేసేసుకుందాము. ముక్కలు శాంతం మగ్గిపోయిన తర్వాత వేసుకోకూడదు. ఇలా ముక్కలు సగం మగ్గిపోయిన తర్వాత ఇలా పేస్ట్ని వేసేసుకున్నామంటే మనకి పేస్ట్ కూడా పచ్చివాసన లేకుండా వేగిపోతుంది. ఇలా కలిపేసుకున్న తర్వాత మూత పెట్టేసి మరో 2-3 నిమిషాలు ఇలా మగ్గనించుకున్నామంటే సరిపోతుంది. చూసారు కదా, ఇప్పుడు మనకి కూర అయితే రెడీ అయిపోయింది. చివరిగా సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీరని ఇలా వేసుకొని ఒకసారి బాగా కలిసిపోయేలా కలిపేసుకున్నామంటే మనకి వంకాయ కర్రీ ఈజీగా రెడీ అయిపోయింది. చూసారు కదా, చాలా సింపుల్గా చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. తప్పకుండా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత ఒక టీ గ్లాస్లో హాఫ్ గ్లాస్ వరకు పాలను తీసుకొని కాచి చల్లార్చిన పాలను వేసుకోవాలి. ఇలా పాలు వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలిసిపోయేలాగా కలిపేసుకున్నామంటే మనకి టేస్టీ టేస్టీగా వంకాయ కర్రీ అనేది రెడీ అయిపోయింది. చూసారు కదా, చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. మీరైతే ఎలా చేసుకుంటారో తప్పకుండా కామెంట్ చేయండి. ఇప్పుడు ఒక సర్వింగ్ బౌల్ తీసుకొని సర్వ్ చేసుకున్నామంటే కనుక పిల్లలు పెద్దవాళ్ళు అందరూ ఇష్టంగా తింటారు. రైస్లోకి అయితే సూపర్ టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఎప్పుడు చేసుకునే విధంగా కాకుండా ఇలా ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో తప్పకుండా కామెంట్ చేయండి. నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.